నమస్తే దోస్తులు, పెద్దలు అంటారు చూడు, చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ, చాతగానానికి మాటలు ఎక్కువ అని. ఈ చాతగాని సన్నాసి ఏం మాట్లాడుతుండో ఈనుండి.
ఆ జుబ్లీ ప్రాంతం ఉంటుంది Hyderabad లో, అక్కడ కిట్టి పార్టీలు జరుగుతూ ఉంటాయి. మధ్యాహ్నం కొంతమంది బాగా డబ్బున్నోళ్ళు కిట్టి పార్టీలు చేసుకొని వీళ్ళ గురించి వాళ్ళ చెవులు కొరుక్కోవడం, వాళ్ళ గురించి వీళ్ళ చెవులు కొరుక్కోవడం అది జరిగేది.
ఖబర్దార్ KTR, ఆడవాళ్ళ గురించి నాలుక హద్దులో పెట్టుకొని మాట్లాడు. తిమ్మురెక్కితే దురద పుడితే దురద ఉంటాకు నములు, అంతే తప్ప ఆడవాళ్ళని కించపరిచి మాట్లాడకు. మొన్న ఒక ఆమె ముగ్గురు తల్లి పిల్లల పిల్లలను తీసుకొని వచ్చింది, కాళ్ళ మీద పడి నేను బీదదాన్ని ఉన్నా, నా పరిస్థితి బాలేదు, ఆదుకోమంటే ఏమంటావు? నా కోసం కన్నావా పిల్లల్ని, ఎవరి కోసం కన్నావా అని అడుగు అని అడుగుతావు. ఇంకా అడిగినా అని చెప్పి స్టేజ్ మీద చెప్తూ చెప్పినావు. ఉచిత బస్సులు వేస్తే మరేమంతన్నా ఓర్వజాల నీ కళ్ళ జిల్లెడవాళ్ళు పోయ్యా, నీ కంటి కాకులు ఓడవా, ఓర్వజాల నోడివి. ఫ్రీ బస్సు మనిషికి ఒక్కళ్ళకి ఇచ్చుకోండి, బ్రేక్ డ్యాన్సులు చేయండి, ఓరొద్దన్నారా పోయి అని చెప్పి మాట్లాడినావు. రేపు ఓట్ల కోసం ఏం ముఖం పెట్టుకుని పోతావు? నీ ముఖం మసి ఉయ్యా, ఏ ముఖం పెట్టుకొని పోతావు నువ్వు? ఓట్లేమని వాళ్ళ జూబ్లీహిల్స్ వాళ్ళ దగ్గరికి చెప్తాను కొట్టి పంపరు. నీకు సిగ్గొస్తలేదా? ఇంకా ఓట్లతో నెత్తి మీద కొట్టి ఇమ్ములో కూసబెట్టినా కానీ మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాం, మర్యాద నిలుపుకో. లేదంటే కాలు చేతులు ఇచ్చి చేతిలో పెట్టి అమెరికా బాత్రూంతో మనకి తోలుతాం కొడక. ఇప్పటిదాకా అన్నాను సంభాషించిన, ఇక ముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క.